హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నా Color Story సెగ్మెంట్లో Crochet tutorial ఉంది. ఇది slip slip knot plus slip stitch రెండు చూపిస్తాను. ఫస్ట్ not వేయటం చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మీకు ఈజీగా టేబుల్ మీద పెట్టుకున్న నాట్ వేయటం చూపించాను. ఇది నీడిల్తో నాట్ వేయటం అనమాట. నీడిల్తోటి ఫస్ట్ not చూడండి, ఇలా నీడిల్తో ఒక్కసారి ఇలా మెలి తిప్పండి. థ్రెడ్ మెలి తిప్పి ఆ మెలి మీద బొటన వేలు చూపుడు వేలు పెట్టి పట్టుకోండి. ఆ మెలిని కదలకుండా గట్టిగా పట్టుకుని అప్పుడు నే నీడిల్ని నీడిల్తోటి మెయిన్ థ్రెడ్ని లాగండి మీ సైడ్. అయితే ఫస్ట్ not పడిపోయింది. ఇది మామూలుగా చేసుకున్నప్పుడు ఫస్ట్ చైన్ లెక్క కూడా వస్తుంది. ఇది చైన్లో ఫస్ట్ చైన్ కూడా ఇది. అలా ఒక పదిసార్లు ఫస్ట్ not వేయటం పది బాగా వచ్చే వరకు బాగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ not ఎప్పుడు ఏంటంటే మనం ఓపెన్ ఇప్పితే వచ్చేయాలి. వచ్చేసినప్పుడే కరెక్ట్గా వేసినట్టు మనం లాగితే మళ్ళీ నాట్ ఊడొచ్చేయాలన్నమాట. మెలిగి తిప్పండి నీడిల్తోటి. ఆ మెలి మీద బొటన వేలు చూపుడు వేలుతో నొక్కి పెట్టండి మెలి ఊడిపోకుండా. ఇప్పుడు నీడిల్తోటి మెయిన్ థ్రెడ్ని మన సైడు లాగాలి. అంతే, first knot and first chain వచ్చేసినట్టే అనమాట. ఇది రాలేదు కష్టంగా అనిపించిన వాళ్ళు టేబుల్ మీద పెట్టి కూడా నాట్ వేసుకోవచ్చు. అది లాస్ట్ వీడియోలో చూపించాను, చూసి నేర్చుకోండి. మెయిన్ ఇది పట్టుకోవటం చాలామంది పట్టుకోవటం చేయరు, అది వదిలేస్తారు. బొట్టుకునేలు ఇలాగా బొట్టునేలు వదిలేస్తే అది ఊడిపోతుంది అనమాట. మనం మెలి తిప్పిన తర్వాత ఆ మెలి మీద బొట్టన వేలుతో నొక్కి పెట్టి ఉంచాలి కదలకుండా. అది మే అది ఒక్కసారి క్యాచ్ చేస్తే అది వచ్చేస్తుంది. లాస్ట్ లాస్ట్ వీక్ వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికన్నా అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి.
నెక్స్ట్ వీక్ నుంచి నెక్స్ట్ వీక్ నుంచి ఒక నోట్బుక్ పెన్ను కూడా దగ్గర పెట్టుకోండి. నోట్స్ కింద ఇలా నోట్స్లో మీరు వరుస రాసుకుందరు. కానీ ఇప్పటి వరకు ఏంటంటే మీకు ఫస్ట్ not వేయటం ప్లస్ చైన్ వేయటం అయింది. ఇప్పుడు నెక్స్ట్ Slip stitch, నెక్స్ట్ వచ్చి స్టెప్ Slip stitch అనమాట. స్లిప్ Slip stitch ఎలా ఎలా చూపిస్తాను. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఒక పదిహేను చైన్ చేసుకోండి. చైన్ ఎప్పుడైనా సరే అన్నీ ఒకటే సైజులో ఉండేలా ప్రాక్టీస్ చేయండి. ప్లస్ ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉండకూడదు, టైట్ ఉండకూడదు. మన నీడిల్ కరెక్ట్గా మూవ్ అయ్యేలా ఉండాలి, అప్పుడే చైన్ కరెక్ట్గా వచ్చినట్టు. మీకు చైన్ కరెక్ట్గా ఉంటేనే ప్యాటర్న్ కరెక్ట్గా వస్తుంది. సో ఫస్ట్ చైన్ కరెక్ట్గా ఉండాలి. చైన్ అంతా కూడా ఏంటంటే మనం జడేసుకుంటే ఎలా జడంతా ఒకటే సైడ్ ఉంటుందో అలా ఒకటే స్ట్రైట్గా ఉండాలి, మెలికలు తిరగకూడదు. స్ట్రే అలా చూడండి, అలా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు పదిహేను స్ట్రై చైన్ వేసాను. పదిహేను చైన్ వేసి జాయింట్ చేస్తున్నాను చూడండి. ఆ జాయింట్ చేయటాన్ని Slip stitch అంటారు. ఫస్ట్ చైన్లో నీడిల్ ఇన్సర్ట్ చేశాను. చేసి చూడండి, ఫస్ట్ చైన్లో నీడి నీడిల్ ఇన్సర్ట్ చేసి నీడిల్ హుక్ తోటి మెయిన్ థ్రెడ్ని మన సైడు లాక్కోవాలన్నమాట. మనం మన సైడు లాక్కోవాలి. ఇప్పుడు జాయిన్ అయిపోయింది చూడండి, చైన్ రింగులో అయిపోయింది. ఇది Slip stitch అనమాట. మళ్ళీ ఇప్పేసి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ రింగ్లోకి నీడిల్ ఇన్సర్ట్ చేస్తున్నాను. హుక్ తోటి థ్రెడ్ని రెండు రింగ్స్లోంచి మన సైడ్ తీస్తున్నాను, రెండు చైన్స్లోంచి. సో జాయిన్ అయిపోయింది.
ఇలా ఒక ఇరవై సార్లు ఇప్పేసి మళ్ళీ జాయిన్ చేసి, ఇప్పేసి మళ్ళీ జాయిన్ చేసి ఒక ఇరవై, కనీసం ఇరవై సార్లన్నా చేయాలి. చేస్తే మీకు అది నీడిల్లో నీడిల్తో థ్రెడ్ రెండు రింగ్ రెండు చైన్స్లోంచి ఎలా లాక్కోవాలో అలవాటు అవుతుందన్నమాట. మీరు కింద బొట్టన వేలుతోటి చూపుడు వేలుతోటి కింద ప్యాటర్న్ని కింద దాన్ని పట్టుకుని ఉంచుకోండి. వదిలేస్తే మీకు లూజ్గా ఉండి రాదు. రెండు వేలతోటి పట్టుకుని గ్రిప్ ఉంచుకోవాలన్నమాట చేతిలో. ఇప్పుడు నెక్స్ట్ స్లిప్ నెక్స్ట్ చూపిస్తాను. ఒక రింగ్ కింద ఫామ్ అయింది కదా, ఇప్పుడు ఎనిమిది చైన్లు చేసుకోండి. కొంచెం పెద్ద డిజైన్ అయితే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్పి ఎలా చూపిస్తున్నాను. ఎనిమిది చైన్లు చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ చేసిన రింగ్ ఉంది కదా, ఆ రింగ్లో రెండు వదిలేసేయండి. రెండు చైన్స్ వదిలేసి మూడో చైన్లో నీడిల్స్ నీడిల్ ఇన్సర్ట్ చేసి Slip stitch వేయండి. అంటే రెండు రెండు ఉన్నాయి, మనం చేత్తో కింద బొటనవేలుతో పట్టుకుని థ్రెడ్ని మన వైపు లాక్కున్నాం. మళ్ళీ స్టిప్ స్లిప్ స్టిచ్తో మళ్ళీ జాయిన్ అయిపోయిందనమాట. మళ్ళీ ఎనిమిది చైన్ చేసుకోండి. ఒకటి రెండు వదిలేస్తున్నాం, రెండు చైన్లు వదిలేసి మూడో చైన్లో మళ్ళీ నీడిల్ ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని రెండిట్లోంచి బయటకు తీయాలి మన సైడ్. అలా రిపీట్ చేయండి. మొత్తం రింగ్ చుట్టూ పెటల్స్లా వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే ఒక స్టెప్ పూర్తిగా రాకుండా నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళకండి. మళ్ళీ ఎనిమిది చేంజ్ చేస్తున్నాను. ఈ Slip stitch ఎంతసేపు జాయిన్ చేయటానికి, రెండు పీసెస్ జాయిన్ చేయటానికి, ప్లస్ మనం మోటిఫ్ చేసుకున్నప్పుడు ప్యాటర్న్ చేసుకున్నప్పుడు రౌండ్ని ఎండ్ చేయటానికి కూడా Slip stitch తోటి ఎండ్ చేస్తాం. సో చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ఇది మీకు అన్ని పీ అన్ని ఫ్లవర్స్ అన్ని పీసెస్ అవసరం లేదు అనుకుంటే ఇప్పేసి మళ్ళీ అదే థ్రెడ్తో మళ్ళీ చేయండి, ఇప్పేసి మళ్ళీ అదే థ్రెడ్తో మళ్ళీ చేయండి. అలా మినిమం ఇరవై పీస్ ఇరవై సార్లు చేయండి.
సెకండ్ స్టెప్కి అదే రోజు వెళ్ళొద్దు, అసలు సేమ్ డే అసలు చేయొద్దు. ఇది ఫస్ట్ చేసుకున్న ఫ్లవర్ ఒకటి గుర్తుగా ఉంచుకోండి, మిగతావి ఇప్పీస్ మళ్ళీ చేసుకున్నా పర్వాలేదు. లేదంటే పిల్లల స్కర్ట్స్కి, లేదంటే పాకెట్స్ మీద కూడా వేసుకోవచ్చు, పిల్లల పాకెట్స్ మీద వేసుకోవచ్చు సరదాగా. శారీస్ మీద కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసుకున్నవి. లేదు అవసరం లేదంటే ఒకటి ఉంచుకుని మిగతా అన్నీ ఇప్పేసేయండి. మిగతావి ఇప్పి వేసుకుని ఇప్పి వేసుకుంటూ ఉండండి, థ్రెడ్ వేస్ట్ అవ్వదు మీకు అవసరం లేదనుకుంటే. ఉట్టి చైన్ స్టిచ్ తోటే తోటే చాలా ప్యాటర్న్స్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఒక ఫ్లవర్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. చూడండి, ఫ్లవర్ ఫామ్ అయిపోయింది. ఒక చైన్ స్టిచ్ వస్తే చాలు, ఒక ఫ్లవర్ కింద ఫామ్ అయిపోయింది. మనం ఒక ఫ్లవర్ చేసామంటే కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట, మనం కూడా డిజైన్ చేయగలమా అని చెప్పి. ఫైవ్ పెటల్స్ ఫ్లవర్ వచ్చింది. మీకు Slip stitch దేనికి వాడతామో అర్థమైందని అనుకుంటున్నాను. ఇది పిల్లలకి సరదాగా కట్ చేసి పాకెట్కి దేనికన్నా వేయండి, బాగుంటుంది. ఫస్ట్ టైం చేసింది. అదండి మరి. Thank you thank you for watching.